గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రికే అసలు ముఖ్యమంత్రి చేసే నాలెడ్జ్ ఉందా లేదా అనేది కూడా ప్రజలు ఆ రోజు అవకాశం అడిగారు, మీరు అన్నట్టు ఒక ఛాన్స్ ఇచ్చారు, వెళ్ళారు. ఈ రోజు chandrababu నాయుడు గారు అవునన్నా కాదన్నా is very good administrator.
అసలు pawan kalyan గారికి ఏ నాలెడ్జ్ ఉందో చెప్పండి.
ఎందుకంటే
టెన్త్ క్లాస్ చదివినటువంటి pawan kalyan గారికి ఏ నాలెడ్జ్ ఉందో చెప్పండి.
బాస్ ఒక నిమిషం బాస్, బాస్ నేను నేను మీరు మాట్లాడినంత సేపు నేను నేను మీరు మాట్లాడినంత సేపు నేను ఇంటరాక్ట్ కాదు.
అసలు ఆయన డిప్యూటీ సీఎంకి మంత్రి పదవి మంత్రి పదవికి అర్హుడైనా? ఆయనకి ఏ నాలెడ్జ్ ఉందని సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చారు?
నేను మీరు మీరు మాట్లాడ మీరు
pawan kalyan గారికి ఏ
అర్హత లేదని లక్ష్మణ్
మాట్లాడినంత సేపు నేను ఇంటరాక్ట్
నాలెడ్జ్ ఉందని
నిరూపించారు.
కాలేదు.
సైన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చారు చెప్పండి.
మీరు మాట్లాడినంత సేపు నేను మాట్లాడలేదు.
ఏం మాట్లాడతారు మీరు?
మీరు మాట్లా మీరు
pawan kalyan గారి గురించి నాలెడ్జ్ అంటే ఆయనకి ఇచ్చిన పదవులు అంటే ఆయన ఏం చేస్తారని, పంచాయతీరాజ్ శాఖ గురించి ఆయనకి ఏం తెలుసు?
మీరు మాట్లాడినంత సేపు
ఏం ఏం పొడుస్తారని ఆయనకి ఇచ్చారు?
లక్ష్మణరావు గారు ఓపికండి, five years వినాలా మీరు?
science science and టెక్నాలజీ గురించి ఆయనకి ఏం తెలుసు అని ఇచ్చారు?
మీరు ఫైవ్ ఇయర్స్ వినాలండి, ఓపికండి, ఓపికగా ఉండాలా?
ఆయన ఏమైనా మేధావా pawan kalyan గారు? ఆయన ఏమైనా మేధావా?
నో నో ఓపిక ఉండాలా? మేము ఉన్నాం పది సంవత్సరాలు
ఏం మాట్లాడతారు మీరు?
లక్ష్మణ్ రావు గారు,
ఓపికగా ఉండండి, ఓపిక ఉండండి, ఒక్క
కనీసం
లక్ష్మణ్ రావు గారు,
నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఫిజిక్స్ కెమిస్ట్రీ ఫిజిక్స్ కెమిస్ట్రీ
లక్ష్మణ్ రావు గారు,
నో నో
స్పెల్లింగ్ కూడా తెలియదు పవన్ కళ్యాణ్కి.
లక్ష్మణ్ రావు గారు ప్లీజ్ వెయిట్ చేయండి.
లక్ష్మణరావు గారు మాట్లాడితే కుదరదు, మాట్లాడితే కుదరదు.
ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా ఏ మధ్య కూడా తెలియదు.
No
Lakshman
ఇంటర్లో ఏ group
use,
రావు గారు,
తీసుకుంటే
please try to please
Lakshman Rao
physics chemistry ఒక్కరు కూడా
debate ని
గారు,
తెలియదు pawan kalyan గారికి.
కంట్రోల్ ఉండాలి. This is not this is not the way of
ఏం మాట్లాడతారు నాలెడ్జ్
YCP
talking in the
గురించి?
నేత లక్ష్మణ్ రావు గారు debate లో ఉన్నాము, please please please.
debates. Y S R C P people should know how to talk in debate. Y S R C P people, Y S R C P people should know how to talk in debates. Please don't take the debate to thirty levels, please. Take to the next levels. This is the biggest problem. Y S R C P వాళ్ళకి మాట్లాడడం చేత కాదు, ఇంక్లూడింగ్ ఈ డెబేట్ లో పాల్గొన్న మీ నుంచి ముఖ్య గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి వరకు మీరు మాట్లాడడం తెలియదు, మీకు ప్రజెంటేషన్ స్కిల్స్ లేదు, మీరు పక్క దేశాలు అట్రాక్ట్ ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ చేయడానికి మీకు చేత కాదు. Just keep quiet for some time. Actually నెల కాలేదు, వారం కాలేదు, అప్పుడే తీసుకొచ్చేసి అదేంటి ఇదేంటి. Just wait. మేము సరిగా పరిపాలించకపోతే, మేము సరిగా ప్రూవ్ చేసుకోలేకపోతే.
Yes Mahesh.